కల్వకుంట్ల కవిత సామాజిక తెలంగాణ కోసం పోరాటం చేస్తూ ఉంటుంది.
సామాజిక తెలంగాణ పదేళ్ల నుంచి ఎక్కడ పోయిందట? ఈమె కూడా అంతే ప్రెస్టేషన్లా వాళ్ళ ఇంట్లో నాలుగు గ్రూపులు నడుస్తున్నాయి.
అంటే
ఓ దిక్కు మహేష్ హరీష్ రావు గ్రూప్ ఒకటి, కేసీఆర్ గ్రూప్ ఒకటి, కవిత గ్రూప్ ఒకటి, కేటీఆర్ గ్రూప్ ఒకటి, నాలుగు గ్రూపులు నడుస్తున్నాయి. అధ్యక్ష పదవి ఎప్పుడన్నా చూస్తుండు జాగ్రత్త, నీ మీడియా రెడీగా పెట్టుకో, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుని ఎవరు కుతికైనా బిసుకగలరు, ముగ్గురులో నలుగుట్లో ఎవరో ఒకళ్ళు పిసుకొని చచ్చేటట్టు ఉన్నారు. ఆ జాగ్రత్త గాదాని కోసమే ఆ ఇంట్లో ప్రిస్టేషన్ తీసుకొని వచ్చి బజార్లో పెడుతున్నారు. ఆమె అన్న మాటకు నీకు అదొకటే గుర్తొస్తుంది, సామాజిక బాధ్యత ఉన్న మహిళలాగా మాట్లాడింది. కానీ ఆమె ఇంకో మాట అన్నది, మీరు మర్చిపోతుర్రు దాన్ని. నేను నా నాకు ఆరు నెలలు జైలు ఉండేసి వచ్చిన, నేను ఒక్కో నాకు ఎవరెవరు ఏమేమన్నారో అన్నీ నేను ఒక్కొక్కటి నిరూపిస్తా అన్నది. అది ఎవరినన్నది అనుకుంటున్నావు నువ్వు? ఎవరినన్నా మమ్మల్ని ప్రతిపక్షాన్నో లేకపోతే రాజకీయ పార్టీలను ఎవరినన్నా అన్నది అని అంటే ఎంబడే ఆమె బయట పెడుతుండే. కానీ నేను అవసరం వచ్చినప్పుడు అన్ని బయటికి తీస్తా అంటే వాళ్ళ అన్న మీద, వాళ్ళ బావ మీద, వాళ్ళ నాయన మీద గది మర్చిపోయి మళ్ళీ ఆమె డైవర్షన్ మాటలు మాట్లాడితే గది మీరు వచ్చి అడుగుతారు, ఎవరి మీద అన్నదని మీరు మమ్మల్ని అడుగుతలేరు. నేను పొద్దున్న నుంచి అన్ని ఛానళ్ళకి ఇదే చెప్తున్నా.
ఇప్పుడు ఆమె ఓపెన్గా చెప్తా ఉంది, పదేళ్ల కాలం పాటు భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోవాలంటే అక్కడే అర్థమైపోతుంది. అంటే పదేళ్ల కాలం పాటు చేయలేదు ఒప్పుకుంటుంది ఒప్పుకుంటుంది అంటే వాళ్ళ నాన్న నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఈమె కొత్త ఎజెండా ఎత్తుకుంటే ప్రజలు ఆమె వైపు చూసే అవకాశం ఉంటుంది కదా, తప్పైంది అంటారు అవసరం అయితే.
వాళ్ళ నాయన ఏం చేయలేదు అన్నదే తెలుస్తున్నాను. అంటే లిక్కర్ వ్యాపారం చేస్తారు అందరూ ఆమె వైపు చూసి.
సామాజిక తెలంగాణ అంటే ఆమె దృష్టిలో ఏముంది?
అంటే ఏం చేపిస్తుంది సామాజిక తెలంగాణ అంటే? అందరి చేత, మహిళలందరి చేత లిక్కర్ వ్యాపారం చేపిస్తుందా? ఏం చేపిస్తుందో చెప్పాలి కదా, ఏం తీసుకోబోతున్నావు చెప్పాలి కదా. పదేళ్లలో నువ్వు సాధించి ఒరగబెట్టింది ఏమున్నది? మీ నాయన నీకు ఒక ఒక రాజ్యాన్నే రాసిచ్చేసిండు, నీది ఒక ఆర్గనైజింగ్ ట్రస్ట్ ఉండే కదా, అదేంది ఆమె కవిత నడిపించేది జాగృతి ట్రస్టులా వందల కోట్లు వేసి మాయమైపోతుండే.
జాగృతి.
బతుకమ్మ పండగ చేస్తుంటే నువ్వు వందల కోట్లు వేసుకొని, ఇక కొత్తగా చేసేదేముందో తెలంగాణకి? మీ నాయన ఉన్నప్పుడు ఏం బీకందానివి, ఇప్పుడేమో చేస్తా ఒరగబెడతానంటే ఏమైనా చేస్తావా? మీ నాయనని ప్రశ్నించాల్సిన ప్రశ్నలు ఇప్పుడు పదేళ్ల తర్వాత గుర్తొచ్చి పొర్రపాటును ఇంకా పదేళ్ళు ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో వెనక్కి వెళ్ళిపోతారు చూడు, అట్లా మళ్ళీ ఆమె పదేళ్ళు బ్యాక్ పోయి వాళ్ళ నాయనని అడగాల్సింది congress పార్టీని అడుగుతున్నాను.
ఓకే, తెలంగాణలో సంవత్సరం నలభై తొమ్మిది అధికారంలోకి వచ్చి మీ పార్టీ పరిస్థితి ఏంది? పబ్లిక్ ఇబ్బంది లేకుండా మంచిగా ఉన్నారా?
పార్టీ పరిస్థితి అన్నీ మీకు తెలుసు, మళ్ళీ కొత్తగా అడిగేది ఏమున్నది? ఇంకా అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, ఒకటొకటి చేసుకుంటూ పోతున్నా.
నిజాలే చెప్తా. పబ్లిక్
కష్టాల్లో ఉన్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా పరిపాలన చేస్తుంది congress ప్రజాపాలన.
ఎవరు కష్టాలు ఉన్నారు? congress పార్టీ కష్టాలు ఉందా? ప్రజల కష్టాలు?
congress పార్టీ కాదు, ప్రభుత్వం ఆర్థికంగా కష్టాల్లో ఉంది. congress పార్టీ అంటే మా ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక భాండాగారాలన్నీ తీసుకొని congress పార్టీ ఇంటికి పోతుందా? అది ప్రభుత్వం, పార్టీ కాదు నేను చెప్పేది. ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ కష్టాల్లో ఉంది. అయినా కానీ ఒక్కొక్కటి ఇచ్చిన హామీల్ని అఫ్ కోర్స్ మీరు అడగొచ్చు, మీరు ఇచ్చిన హామీలు రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి, స్కూటీలు ఎక్కడ పోయినాయి, నాలుగు వేల పెన్షన్లు. నువ్వు అడగకముందే నేను చెప్తున్నా, అడగొచ్చు.
అంతే కదా, అంతే కదా.
కానీ అఫ్ కోర్స్ మేము ఇచ్చిన వంద రోజులలో పూర్తి చేస్తామని. కానీ మేము మూడున్నర లక్షల కోట్ల అప్పు ఉన్నది అనుకుంటే ఎనిమిది లక్షల కోట్ల అప్పు వచ్చింది మా చేతికి. ఆరున్నర వేల కోట్లు నెల నెల వడ్డీలు కడుతున్నాం. ఆరున్నర వేల కోట్లు వడ్డీలు కట్టేదైనా మూడున్నర వేల వడ్డీలు కట్టింటే మూడున్నర వేల కోట్లు కట్టింటే ఇంకో మూడున్నర వేల మూడు వేల కోట్ల రూపాయలు మేము మేము ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చి ఇప్పుడు కొన్ని నెరవేర్చలేకపోయినామో అవన్నిటికీ సరిపోతుండే. కానీ ఆ దరిద్రం మాకు డబల్ పడింది మాకు. శని
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వచ్చినాయి? పదేళ్ల కాలం పాటు వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి కదా
సామాజిక సమా తెలంగాణ చేయలేదన్న జుడు ఆమెను అడగండి, ఆమెను అడగండి.
తెలంగాణ. ఆ కుటుంబం
బుర్జు ఖలీఫాలో ఇల్లు కట్టుకొని వచ్చింది కానీ తెలంగాణ ప్రజలు జీడిపి పెరిగిందని అబద్ధాలు చెప్పి ఏ ఒక్కడు కూడా తెలంగాణలో సొంత ఇల్లు ఇప్పటికి కూడా లక్షల మంది ఎందుకు అప్లికేషన్లు పెట్టుకుంటారు? తెలంగాణలో జీడిపి రేటు పెరిగింది రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పిన వాళ్ళు ఎందుకు మరి ఒక్క ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి పేదరికానికన్నా డబల్ ఎందుకు పెరిగింది ఈరోజు తెలంగాణలో?
ఇప్పుడు ఆర్థిక విధ్వంసం కల్వకుంట్ల కుటుంబమే చేసిందా?
ఇంకే ఇంకా నీకు తెలీదా? రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఏంది? పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్, డెబ్బై రెండు డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు వీళ్ళకి ఇచ్చినప్పుడు తెలంగాణ అరవై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు భారత్ ఉమ్మడి రాష్ట్రానికి జరిగింటే మీ చేతిలో పెడితే మీరు కేవలం పది సంవత్సరాలలో ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్లు తెలంగాణ ప్రజల మీద అప్పుల భారం మోపారు. కానీ ఆ రోజు గుండుసూది కూడా తయారు కాని భారతదేశంలో రోడ్ల నుంచి అంతరిక్షం వరకు మొత్తం తయారు చేసిన వ్యవస్థ congress ది. కానీ అప్పుల అప్పుల భారం తెలంగాణ ప్రజల మీద, భారతదేశం ప్రజల మీద మోపనటువంటి congress పార్టీ.
ఇప్పుడు
ఒక్క రూపాయి ఓవర్ డ్రాఫ్ట్ కాకుండా కాపాడింది ప్రభుత్వాన్ని congress పార్టీ. మీరు పోయేటప్పుడు మీకు మేము పోయేటప్పుడు మీకు ఇచ్చినటువంటి ఆర్థిక మన బడ్జెట్ పదిహేడు వేల కోట్లు, మీరిచ్చింది మాకెంత? ఏమిచ్చారు? ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు. ఈ ఈ దీన్ని బట్టి ఏం చేసిండ్రు మీకే అర్థం? ఏ కొత్త ప్రాజెక్ట్ కట్టిండ్రు?
ఇప్పుడు పబ్లిక్
హైదరాబాద్లో మేము ఐడిపిఎల్ కడితేమి, బిహెచ్ఈఎల్ కడితేమి, బిఎస్ఎన్ఎల్ కడితేమి, ఎన్నో వ్యవస్థల్ని, రోడ్లని, రవాణాని, ఎన్నో వ్యవస్థల్ని, దేశంలో ఉన్న ఐఐటీలని, ఇన్ని వ్యవస్థల్ని కడితేమి. ఇన్ని వ్యవస్థలు రాష్ట్రంలో కూడా ఉన్నాయి కదా. ఇన్ని వ్యవస్థల్ని సృష్టిస్తే కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లాంటివి కడితే కూడా పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చినాం. సున్నా నుంచి పదిహేడు వేల కోట్లు చేసినాం మీకు. అయినా కానీ మీకు అన్ని ఇస్తే మీరు అప్పులు ఎందుకు ఇచ్చిర్రు రాష్ట్రం?
ఇప్పుడు ఒక మాట చెప్పండి ఇప్పుడు.
మీరు మళ్ళా మళ్ళా నన్ను కాదు కేసీఆర్ కుటుంబాన్ని ప్రశ్నించాలి. కాలోజీ అనేవాళ్ళు కానీ రాము అనేవాడు కానీ congress ని కాదు ప్రశ్నించాల్సింది. అను నిత్యం ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఇది ప్రభుత్వం మీద భారం కాదు, ప్రజల మీద భారము. తెస్తున్నటువంటి ప్రతి రూపాయి అప్పు తెలంగాణ ప్రజల మీద భారం పడుతున్నదని మీరు ప్రశ్నించాలి.
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రజలకు పూర్తి స్థాయిలో హామీలు అమలు చేయలేకపోతున్నారు, అంతేనా? ఏ ఆర్థిక విధ్వంసం అయితే ఈ కల్వకుంట్ల కుటుంబం చేసిందో ఆ కుటుంబాన్ని ఇంకా ఎందుకు కాపాడు తీసుకుని పోయి చెంచలగూడనో చెర్ల చెర్లపల్లి.
ఒకటేసారి ఒకటేసారి వేస్తే ఏమవుతుంది? వంద సార్లు చంపినోనికి శిక్ష ఉరి శిక్షనే, ఒకసారి చంపినోనికి ఉరి శిక్షనే. కానీ కేసీఆర్కి ఇప్పుడు వేస్తే బెయిల్ మీద బయటకు వచ్చిందంటే జీవితంలో మళ్ళీ పంపించలేం పని. అందుకనే మొత్తం ఒక్కసారి మొత్తం ఎంత క్రైమ్ రికార్డు ఉందో మొత్తం ఒకసారి క్లియర్గా తీసుకొని వచ్చి, మొన్న చూసినావు కదా, ఒకటి తీసుకొని వస్తే ఇంకో రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, బెయిల్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే చుట్టూ వలయ మళ్ళీ లోపలికి వేసిన దాకా ఇడవది. ఇది గుర్తుంచుకో. ఈ రోజు ఈ డైలాగ్ నేను నీ ఛానల్లో చెప్పినా కదా, ఐదేళ్ల మా పరిపాలన లోపల నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చే లోపల కేసీఆర్ కుటుంబం జైల్లో ఉండకపోతే నన్ను మళ్ళీ ప్రశ్నించు.
అంటే ఇప్పుడు లోపటేస్తే మళ్ళీ బయటికి వస్తే మీ పార్టీకి మీ పార్టీకి ఇబ్బంది
బయటికి వస్తే బెయిల్ మీద వస్తే కోర్టులో చూసుకోపో, మా పార్టీకి కాదు కోర్టులో చూసుకోపో అంటాడు ఇక, అంతే కదా. బెయిల్ మీద ఉన్నానికి మళ్ళా మళ్ళీ మళ్ళీ కేసులు వేయలేం కదా.
అంటే లోపల వేసుడు మీ చేతిలో ఉందంటారు ఇక.
ఇప్పుడు కవిత ఇను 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 కవిత బయటకు వచ్చింది. ఇప్పుడు నన్ను ఏం బిక్కుంటారు, నేను తెల సామాజిక తెలంగాణ భౌగోళిక భౌగోళిక తెలంగాణ అని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆమెకి కేసు ఏమన్నా కోర్టుకు అటెండ్ అవుతుంది అంతే. ఈ కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఉట్టికి ఒకసారి జైలు వేసి బయటికి బెయిల్ మీద బయటికి వచ్చిండంటే మిగతా ఏవి కూడా మనం ఆధారాలు చూపించినా కూడా ఆయన జైలుకు కూడా బెయిల్ మీద తిరుగుతూనే ఉంటాడు, బయట ఉంటాడు, పబ్లిక్ ని చంపుతూనే ఉంటాడు. కాబట్టి పర్మనెంట్ గా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలని అంటే అన్ని కేసులు పూర్తిగా వాళ్ళ మీద నిరూపించబడి అప్పుడు పోవాలి. ఒకటి రెండు కేసులు పెట్టి బయటికి లోపలికి పంపిస్తే వందల కేసులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ మీద అన్ని అరడు అన్నీ వస్తాయి.
ఇంకెంత ఇంకొక సంవత్సరం టైం కావాలా? ఇంకొక సంవత్సరం.
రేవంత్ రెడ్డి గారు సిబిఐ ఈడీ అన్ని అందరితో మాట్లాడినాక నీకు నేను చెప్తాను,
ఓకే. సో ఒక మాట చెప్తా ఉన్నాక, ఏ వర్గాల కోసం అయితే కార్పొరేషన్ చైర్మన్గా మీరు ఎన్నికైనారో ఆ వర్గాలకు మేలు జరగ జరగకపోతే కానీ ఏ వర్గం నుంచి అయితే మీరు వచ్చారో ఆ వర్గాలకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ముట్టాడండి, ఆ వర్గాలకు మేలు చేయాలని కూడా pakka telangana తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
బరాబర్ చేస్తాం. మేము ఆ రోజు పదేళ్ళు కొట్లాడినాం, ఈ రోజు దాన్ని సాధించుకున్నాం. రేపు పొద్దున కూడా ఆర్థిక భారం పడకుండా ప్రభుత్వం మీద సామాజిక న్యాయం చేసే బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. నాకు అప్పచెప్పిన కుర్చీకి ఉంది.
ఓకే.